ఫ్రెండ్స్, మేమైతే శృంగేరి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. శృంగేరి నుంచి మేము horanadu అయితే వెళ్తున్నాము. హోర్నాడులో annapoorneshwari దేవి టెంపుల్ అనమాట. చూడండి, మేమైతే ఫారెస్ట్, ఇదంతా ఫారెస్ట్. చెప్పాను కదా ఉడిపి నుంచి మొత్తం ఫారెస్ట్ అయితే తగులుతుంది అని చెప్పేసి, ఇదంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. చూడండి, ఘాట్ రోడ్లో అయితే మన జర్నీ అయితే అలా అలా సాగుతూ ఉందన్నమాట. horanadu annapoorneshwari దేవి టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే అక్కడ కూడా సేమ్ కర్ణాటక మొత్తం ట్రెడిషనల్ వేర్లోనే టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. పంచ, జెంట్స్ ఇంకా బనియన్ కూడా ఉండొద్దు. ఓన్లీ పంచ, షర్టు, బనియన్ అయితే తీసేయాలి. లేడీస్ అయితే ట్రెడిషనల్ వేర్ శారీ ఇంకా చుడిదార్, ఈ రెండే అయితే వేసుకోవాలన్నమాట. మిగతా ఏ బట్టలు వేసుకున్నా కానీ వాళ్ళు అలో చేయట్లేదు లోపలికి. చున్నీ కూడా లేకపోయినా అలో చేయట్లేదు. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. ఇవన్నీ వక్క తోటలు, వక్క పలుకుల తోటలు అనమాట. ఇక్కడ ఎక్కువ వక్క పలుకుల తోటలు ఎక్కువ పండుతాయంట. చూడండి, ఇవన్నీ వక్క పలుకుల చెట్లు అండి. మీరు ఎప్పుడైనా చూసారా వక్క పలుకుల చెట్లు? ఇలా అయితే ఉంటాయి. చూడండి, మనకి మంచిగా లోయలు అవన్నీ అయితే బాగా కనిపిస్తాయి అన్నమాట. ఆహ్లాదకరమైన ప్రకృతి చాలా బాగుంది. అసలు చూడడానికి అసలు చాలా బాగుంది. ఇంకా horanadu annapoorneshwari దేవి టెంపుల్ ఏంటంటే మెయిన్ ప్రత్యేకత వచ్చి అన్నపూర్ణమ్మని దర్శించుకున్న తర్వాత ఆహార పానీయాలకైతే లోటు ఉండదు అని అయితే భక్తుల విశ్వాసం అంట ఇక్కడ. ఇంకా వచ్చేసి అమ్మవారి విగ్రహం వచ్చేసి విగ్రహం ప్రధాన గోపురం అవన్నీ గోల్డ్తో అయితే చేయబడినవి. ఇంక ఇవన్నీ చూడండి ఫారెస్ట్. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది అనమాట అన్నపూర్ణమ్మ తల్లి టెంపుల్. చూడండి, పాపం మగవాళ్ళకైతే పంచల కష్టాలు. ఓకే, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. క్యూ లైన్లో అయితే వెళ్ళిపోతున్నాం. ఎక్కడ పట్టినా క్యూలు అయితే చాలా చాలా పెద్ద పెద్ద క్యూలు అయితే ఉన్నాయి దర్శనానికి. ఇక్కడైతే వీడియో అయితే చాలా చిన్న వీడియో అయితే తీసాను, ఎక్కువ వీడియో తీయలేదు. బట్ ఫుడ్ ఇక్కడే మేము లంచ్ అయితే ఇక్కడే చేసాము. లంచ్ కూడా అన్నపూర్ణేశ్వరి టెంపుల్లో బాగుంది, లంచ్ కూడా చాలా బాగుంది. కానీ నేను వీడియో తీయడం అయితే మిస్ అయింది. బట్ అక్కడ నేను నా హ్యాండ్ బ్యాగ్ ఒక దగ్గర పెట్టి మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఆ టెన్షన్లో నేను వీడియో అయితే సరిగ్గా తీయలేదు ఈ టెంపుల్లో. తర్వాత అందులో మనీ ఉండే, బట్ మనీ ఒక చోట పెట్టి ఇంకో చోట వెతికాను, బట్ మనీ కనిపించలేదు. తర్వాత కొంచెం టెన్షన్ టెన్షన్ అట్లా అయింది. తర్వాత కనిపించాయి. ఓకే, దేవుడు ఉన్నాడు అనుకున్నాను. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము చూడండి. ఇంకా దర్శనానికి అయితే అమ్మవారు అయితే ఫేస్ అంతా మనకు గోల్డ్ కలర్ లాగా ఉంటుంది, కానీ కొంచెం ఎరుపు రంగులో అయితే కనిపిస్తుంది. ఇది అమ్మవారి గుడి అన్నమాట. అమ్మవారి రూపం కూడా నేను పెడతాను చూడండి. ఇది అమ్మవారి విగ్రహం అన్నమాట. ఇలా అయితే ఉంటుంది. Okay friends, please subscribe.